వెస్టీజ్ ఏం చేస్తుంది సమాజానికి చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. ఎంతో మంది పేదలకి హెల్ప్ చేస్తుందా లేదా? ఎవరైనా మోసం చేస్తుందా? వీళ్ళందరికీ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అనేది మీకు కొత్తగా వచ్చిన వాళ్ళకి వచ్చి రావచ్చు. సింపుల్ సార్, ఈరోజు మనం తాగే లీటర్ వాటర్ బాటిల్ 20 రూపాయలు ఎంఆర్పి, కొన్ని చోట్ల 25 కూడా తీసుకుంటారు. అది తయారు దగ్గర 4 రూపీస్ కన్నా ఎక్కువ పడదు. తయారు దగ్గర 4 రూపాయలు తయారైంది. వాడు తింది, ఈడు తిని, ఆ యాడ్స్, అడ్వర్టైజ్మెంట్ అన్నీ కలిపి 20కి మనం కొంటున్నాం. మనం తాగే 2 లీటర్ థమ్స్అప్ బాటిల్ 100, 110 పెట్టి కొంటున్నాం మనం. 2 లీటర్ తాగుతున్నారా? ఒకసారి ఎంతమంది థమ్స్అప్ తాగుతున్నారు చేతులు లేపండి. గర్వంగా లేపుతున్నారు. మనలాంటి వాళ్ళమే తాగేది. మా వెస్టీజ్ వాళ్ళు ఎవరైనా తాగుతున్నారా? ఒకప్పుడు తాగేవాళ్ళు, ఇప్పుడు దయచేసి కకృతి కూడా ఎక్కడ తాగమాకండి, ఫ్రీగా వస్తుందని. నేను కూడా ఎక్కడ తాగట్లే. ఏమైనా ఉపయోగం ఉందా థమ్స్అప్ వల్ల? ఒకసారి చెప్పండి.
లేదు.
అదేదో ఒక స్టేటస్ లాగా ఫీల్ అవుతాం మనం. చుట్టాలు వస్తే 2 లీటర్ థమ్స్అప్ బాటిల్ తీయాలి ఫ్రిడ్జ్ లో నుంచి. పెద్ద బాటిల్ తీస్తే పెద్ద అనుకుంటాం. థమ్స్అప్ బాటిల్ యాడ్ ఇచ్చేది ఎవరు? మహేష్ బాబు. మహేష్ బాబు తాగే వాటర్ బాటిల్ 1200 ఎంత ఉంటుందంట లీటర్. మరి 10 రూపాయలు థమ్స్అప్ తాగుతాడా? కాళ్ళు కూడా కడుక్కోడు. ఎందుకు నటించిండంటే 9 కోట్లు యాడ్కు డబ్బులు ఇస్తుందంట కంపెనీ. ఆ కంపెనీ ఇచ్చే డబ్బులన్నీ ఎవరి? మనలాంటి వాళ్ళు తాగితే మన డబ్బులు కంపెనీ వాళ్ళకి ఇస్తుంది. యాడ్స్కి, టీవీ ఛానల్స్కి ఇవ్వాలా, కొన్ని వందల ఛానల్స్ ఉన్నాయి. పేపర్లో యాడ్ ఇవ్వాలా, హోల్సేల్ డీలరు, రిటైలర్లు, స్టాకిస్టులు, మనకు వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనకు మహేష్ బాబు, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, విరాట్ కోహ్లీ, మహేంద్ర సింగ్ ధోని, సచిన్ వీళ్ళు ఎవరూ లేరు. కస్టమర్స్ మనమే, ప్రచారకర్తలు మనమే. మనమే వాడుకుంటే డిస్కౌంట్ ఇస్తుంది, మనం ప్రచారం చేస్తే ఆ డబ్బు మనకిస్తుంది. ఒక 100 కోట్లు ఒక కంపెనీ వ్యాపారం చేస్తే 60 కోట్లు ప్రచారానికి ఖర్చు పెడుతుంది. ప్రచారం కావచ్చు, ఈ హోల్సేల్ డీలర్లు, రిటైలర్లు, కమిషను, వాళ్ళందరికీ పోయే డబ్బులు 60 కోట్లు. ఆ 60 కోట్లు పేద ప్రజలకు పంచుతా ఉంది ఈ కంపెనీ. ఇదే కంపెనీ యొక్క గొప్పతనం. ఈరోజు 3 కోట్ల మంది ఉన్నారు వెస్టీజ్లో డిస్ట్రిబ్యూటర్ల సంఖ్య 3 కోట్ల మంది. ఈ కంపెనీ మొదలు పెట్టినప్పుడు ఆరుగురు వ్యక్తులతో స్టార్ట్ అయింది. ఈ 3 కోట్ల మందిలో ఎవరికన్నా ఒక రూపాయి అన్యాయం జరిగిందా? ఎవరి డబ్బన్నా కంపెనీ తీసుకుందా? 3 కోట్ల మందిలో పని చేసే వాళ్ళ లైఫ్లు మారిపోతున్నాయి. ఎస్ఆర్.